ఈ మధ్యకాలంలో రోడ్డు ప్రమాదాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రధానంగా స్కూల్కి వెళ్ళే లేదంటే కాలేజీకి వెళ్ళే విద్యార్థులు టూ వీలర్స్ వాడడం, కనీసం వాళ్ళకి కొంతమందికి 18 ఏళ్ళు నిండవు, నిండినా చాలామందికి లైసెన్స్ ఉండదు, డ్రైవింగ్ లైసెన్స్. అయినా సరే ఇద్దరు ముగ్గురిని ఎక్కించుకొని రై రేమంటూ రోడ్ల మీద ఆ వెహికల్స్ నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారు, అనవసరంగా ప్రాణాలు కోల్పోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో పోలీసులు తాజాగా కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అనవసరంగా చదువు కోసం వెళ్తూ చావైతే కొని తెచ్చుకోవద్దు, డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు అసలు టూ వీలర్ నడపద్దు అంటూ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, పిల్లలకి వాహనాలు ఇస్తే వాళ్ళ తల్లిదండ్రుల మీద క్రిమినల్ కేసులు పెడతామని కూడా హెచ్చరించారు. సురక్షిత ప్రయాణానికి traffic vehicle driving rules రూపొందించారు. సినిమాలో తరహా వాహనాన్ని నడపాలన్న తపన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ప్రాణహాని పొంచి ఉంటుందని గమనించాలి. 10వ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు వారి వయసు రీత్యా వాహనాన్ని నడిపే అర్హత ఉండదు. 18 ఏళ్ళు నిండిన వాళ్ళు లైసెన్స్ లేకుండా ప్రయాణాలు చేయడం సరికాదు. అలా చేస్తే 5,000 నుంచి 10,000 వరకు జరిమానా విధిస్తారు. పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించాలి. అతిక్రమించినట్లయితే తండ్రిపై కేసు నమోదు చేస్తారట. నిబంధనలకు అవగాహన కలిగి ఉండాలి. నిబంధనలపై హెల్మెట్ ధరించడం ద్వారా ప్రాణాలను కాపాడుకోవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు నిర్లక్ష్యం వదలాలి. టూ వీలర్పై ముగ్గురు ప్రయాణించడం అంటే నేరం, ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్టే. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం కూడా నేరం. ఏది ఏమైనా నిబంధనల విషయంలో ఖచ్చితంగా నిబంధనల పర్యవేక్షణకు సహకరించాలి. రహదారులపై వెహికల్ డ్రైవింగ్ రూల్స్ పాటించడంపై అధికారులు తనిఖీలు చేస్తుంటారు. వారికి విద్యార్థులు విధిగా సహకరించాలి. లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడపాలన్న ఆలోచన వదలాలి. వాహనాలను తనిఖీ చేస్తున్న సమయంలో పోలీసులు కళ్ళు గప్పి ప్రత్యామ్నాయ మార్గంలో వెళ్ళిపోవాలన్న ఆలోచన సరికాదు. విద్యార్థులను ఆటోలో తరలించేవారు 10 కిలోమీటర్ల లోపు ఉన్న విద్యా సంస్థలకు మాత్రమే తీసుకెళ్లాలి. ఆటో నడిపే కార్మికుని పక్కన ప్రయాణికులు కూర్చోకూడదు. ఆటోకి రెండు వైపులా రక్షణ కవచం ఉండాలి. డ్రైవర్కు లైసెన్స్, వాహనానికి పర్మిట్ తప్పనిసరి. ఖచ్చితంగా ఇది సామాజిక బాధ్యతగా అందరూ తీసుకోవాలి. లైసెన్స్ లేకుండా అలాగే పెద్ద పెద్ద వెహికల్స్ ఇప్పుడు అవేవో రకరకాల బళ్ళు వస్తూ ఉంటాయి, టూ వీలర్స్, వాటికి సైలెన్సర్ మార్చి రోడ్డు మీద చాలా అతివేగంతో వెళ్తూ ఉంటారు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకి లైసెన్స్లు ఉండవు. మళ్ళీ తప్పించుకోవడానికి రకరకాల మార్గాన్ని ఎంచుకొని కూడా ప్రమాదాలకు గురవుతున్నారు. దయచేసి తల్లిదండ్రులు ఈ విషయంలో కేర్ తీసుకోవాలి. తమ పిల్లలకు లైసెన్స్ లేకుండా, వయసు ఇంకా పూర్తిగా రాకుండా పెద్ద పెద్ద వాహనాలు, టూ వీలర్స్, బైక్స్ కొనిచ్చేసి అనవసరంగా వాళ్ళ ప్రాణాలతో చెలగాట వాడద్దు అనేది పోలీసులు చేస్తున్న హెచ్చరిక.